ZB9 news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కింద నాణ్యమైన ఆహారం అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం మంథని మండలంలోని నాగారం పి.పి.సి, కన్నాల పి.పి.సి, గుంజపడుగు పి.పి.సి, జెడ్పీహెచ్ఎస్ స్కూలు, చిల్లపల్లి ఐకేపీ గ్రామాలలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ పర్యటనలో అగ్రికల్చర్ ఏడీ అంజని, సిబ్బంది నరేష్, పద్మ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు తక్కువ వచ్చింది? లోడ్ చేసేటప్పుడు, వేయింగ్ చేసేటప్పుడు ఉందా? ఏం
అదొకటి ఇంకెంత రెండు 41.5 పెడతారు.
సార్, అట్లా అవ్వట్లేదు. ఫస్ట్ టైం ఇక్కడ షార్ట్ అయినా, ఎందుకంటే నేను ఫస్ట్ టైం తెచ్చిపెట్టింది కాబట్టి స్టార్టింగ్లో ఇష్యూస్ ఉండొచ్చు. మేము మాట్లాడతాం. ఇది మీరు ఆన్లైన్ చేశారు. మీరు మహాలక్ష్మి ఇంకేం మిల్స్ ఉన్నాయి మీకు?